Sanathana dharmaనికి మూలపురుషుడిగా లేదా గొప్పవాడిగా ఆచరించిన, Sanathana dharmaన్ని ఆచరించిన గొప్పవాడిగా మనం రామభద్రుని చూస్తూ ఉంటాం. అందరూ కూడా రాముడు తండ్రి మాట జవదాటలేదు, తల్లి మాట తల్లిదండ్రుల మాట జవదాటలేదు. కనుక Sanathana dharmamలో కానీ భారతీయ సమాజంలో కానీ తల్లిదండ్రుల మాటకు చాలా విలువ ఇవ్వాలి, వారి మాట కాదనకుండా ఆచరించాలి అని ఆచరించే వాళ్ళు కొంతమంది ఉన్నారు. వేళ్ళ మీద లెక్క పెట్టేవాళ్ళు ఒకరు ఇద్దరు. తల్లిదండ్రుల మాటకు విలువ ఇస్తూ ఒక్కొక్కసారి పెద్ద పెద్ద విషయాలు ఆచరించలేకపోయినా చాలా వరకు తల్లిదండ్రులను గౌరవిస్తూ పూజిస్తూ వారికి ఏ ఇబ్బంది రాకుండా చూసుకునే వాళ్ళు ఉన్నారు. వీరందరికీ రాముడే ఆదర్శం. కాబట్టి ఆ విషయంగా ఇతర దేశాలతో పోల్చుకున్నప్పుడు, ఇతర మతాలతో కూడా పోల్చుకున్నప్పుడు హిందూ మతంలో Sanathana dharmamలో పుట్టినటువంటి కొంతమంది తల్లిదండ్రులకి ఇచ్చే మర్యాద, గౌరవం, పూజ్యత ఇంకా ఏ మతంలో ఏ దేశంలో కూడా కనిపించదు. అటువంటి ఒక గొప్ప ఆదర్శాన్ని రాముడు నెలకొల్పాడు. అయితే ఇక్కడ ఒక చిన్న రహస్యం కూడా ఉంది. అదేమిటంటే రాముడు కూడా తల్లి మాట లెక్క చేయలేదు, తల్లి మాట వినలేదు. రెండు సందర్భాల్లో తల్లి మాట వినలేదు రాముడు కూడా. ఇక రాముడే వినలేదంటే ఇంకా ఎవరు వినాల్సిన అవసరం లేదు అని కూడా అనుకుంటారు. కానీ ఏ సందర్భంలో ఆయన తల్లి మాట వినలేదో తెలుసుకోవాలి. అసలు తండ్రి మాట కూడా ఆయన ఎప్పుడు విన్నాడు, ఎందుకు విన్నాడో కూడా తెలుసుకోవాలి. తండ్రి చేసిన అప్పును కానీ తండ్రి ఇచ్చిన మాటను కానీ నిలబెట్టాల్సిన బాధ్యత కుమారుడిది. ఇది ఆనాటి సమాజంలో ఒక చట్టం లాంటిదే. చట్టం ఉందనుకోండి, ఖచ్చితంగా అది అమలుపరచాల్సిందే, నీకు ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా. ఈ రోజుల్లో అది లేదు. తండ్రి చేసిన అప్పు కుమారుడు తీర్చి తీరాల్సిందే అని చట్టం లేదు. ఉంటే కొడుకు దగ్గర ఉన్న ఆస్తి అంతా లాక్కపోతారు. అంతేకాదు, తండ్రి చేసి భర్త చేసిన అప్పు భార్య తీర్చాల్సిన అవసరం లేదు, భార్య చేసిన అప్పు భర్త కూడా తీర్చాల్సిన అవసరం లేదు, పిల్లలు చేసిన అప్పు తండ్రి తీర్చాల్సిన అవసరం లేదు. అది కేవలం ఒక ధర్మంగా భావించి వారు తీరుస్తే తీర్చొచ్చు, లేకపోతే లేదు. అలా ఉంది, చట్టం అయితే లేదు. కాబట్టి చాలామంది చే మన ప్రజల్ని మోసం చేసి సంపాదించిందంతా భార్య పేరు మీద రాసేసి నాకాడ ఏం లేదని ఐపీ ఎత్తడం, లేదా ఆడమనిషి ఆ విధంగా చేసి నా అంతా భార్యకు ఇచ్చేసి, లేదా పిల్లలు ఇలా చేస్తూ ఉంటారు కొన్ని మోసాలు. ఈ మధ్య వాటికి సంబంధించిన చట్టాలు ఏమైనా మారాయో నాకు తెలియదు. కానీ రామచంద్రమూర్తి ఉన్న సమయంలో తండ్రి చేసిన అప్పు కానీ తండ్రి ఇచ్చిన మాట కానీ తీర్చవలసిన బాధ్యత కుమారుడిది. ఆ ధర్మాన్ని అనుసరించి ఆయన తండ్రి గారు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి అరణ్యవాసానికి వెళ్ళడానికి సిద్ధపడ్డాడు. తండ్రి మాట ఇచ్చాడు.
దాన్ని నెరవేర్చాల్సిన బాధ్యత ఆనాటి ధర్మం ప్రకారం, చట్టం ప్రకారం, శాస్త్రం చెప్పిన దాని ప్రకారం రాముడు నెరవేర్చాలి. నేను నెరవేర్చను అంటే కూడా చేయగలిగిందేం లేదు. ఏ చట్టం ఏ ధర్మం ఆయన్ని శిక్షించేదేమి లేదు. అందుకనే దశరథుడు కూడా అంటాడు, అయ్యా నేను ఏదో మాట ఇచ్చాను, నేను నీ మాట లెక్క చేయాల్సిన అవసరం లేదు దుర్మార్గుడా అని చెప్పేసి నన్ను దండించు, నన్ను బంధించు, నా మాట ధిక్కరించు అంటాడు కొడుకు మీద ప్రేమతోటి. కాబట్టి రాముడు అలా ఒప్పుకోలేదు. అది తప్పు నాన్న, అలా అనకూడదు, నేను మీ మాట నిలబెడతాను, ఖచ్చితంగా అరణ్యవాసంకి వెళ్ళి వస్తాను అంటాడు. ఆ విధంగా అది ధర్మం కాబట్టి, ఆనాటి శాస్త్రం అలా చెప్పింది కాబట్టి, ధర్మం కా అలా చెప్పింది కాబట్టి ఆయన దాన్ని ఆచరించే ప్రయత్నం చేశాడు. అంతేగాని తండ్రి ఏది చెప్పినా వినాలని కాదు. తండ్రి చెప్పింది ధర్మమై ఉండాలి. తండ్రి తన భార్యకి రెండు వరాలు ఇచ్చాడు, దాంట్లో అధర్మం ఏమీ లేదు. ఆ వరాలు ఇప్పుడు అడిగింది, దాంట్లో కూడా అధర్మం లేదు. దాన్ని నెరవేర్చాలి. నెరవేరుస్తావా నెరవేరుస్తా నెరవేర్చవా అనేది ఆ కొడుకు ప్లేస్లో ఉన్నవాడు ఆయన ఇష్టం. నెరవేర్చడం అంటే అది అధర్మం అవుతుంది. అధర్మం ఆచరించినందుకు కర్మఫలం ఏదైనా ఉంటే తీసుకుంటాడు అంతే. కాబట్టి అదే ధృతరాష్ట్రుడు ఎన్నిసార్లు చెప్పాడు దుర్యోధనుకి, I don't care అన్నాడు. కాబట్టి ఇక అనుభవించాడు. ఇక్కడ రాముడు నేను తండ్రి ఇచ్చిన వాగ్దానం నెరవేరుస్తాను అని అన్నాడు. అది అది ధర్మసమ్మతం కాబట్టి, ధర్మం కాబట్టి దాన్ని ఆయన ఆచరించే ప్రయత్నం చేశాడు. మరి తల్లి మాట ఎప్పుడు వినలేదు అని అంటే, అదే రామభద్రుడు నేను అరణ్యవాసం వెళ్ళి వస్తానమ్మా ఆశీర్వదించు అని తల్లి పాదాలకు నమస్కరించడానికి వెళ్తే తల్లి ఏమంటుందంటే, నీ తండ్రి నిన్ను అరణ్యవాసం వెళ్ళమంటే పితృవాక్ పరిపాలన తప్పకుండా చెయ్యాలి కదమ్మా అని చెప్పి వెళ్తున్నావు కదా, మరి నేను నవమాసాలు మోసి కన్న తల్లిని, తల్లి మాట కూడా కాదనకూడదని శాస్త్రం చెప్తుంది, తల్లిదండ్రుల మాట కాదనకూడదని, తల్లిదండ్రులు ఏం చెప్తే అది వినాలని. కాబట్టి రామచంద్ర నేను చెప్తున్నాను, నువ్వు అరణ్యవాసానికి వెళ్ళవద్దు, నిన్ను విడిచి నేను జీవించలేను, నువ్వు ఇక్కడే ఉండాలి అని తల్లి అంటుంది. రాముడు వినడు. నేను వినట్లేదమ్మా నీ మాట, ఎందుకు నాయన తల్లి మాట వినాలి కదంటే, మొట్టమొదట నేను తండ్రి మాట నెరవేరుస్తానని వాగ్దానం చేశాను, అంటే మాట ఇచ్చాను. కనుక ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం అనేది ధర్మం. నేను మొట్టమొదటి ఎక్కడ మాట ఇచ్చాను? కైకమ్మకు మాట ఇచ్చాను, ఆ మాట నిలబెట్టుకోవాలి. ఇప్పుడు నీ మాట వింటే ఆ మాట తప్పినట్టు అవుతుంది, కాబట్టి అది అధర్మం అవుతుంది. కాబట్టి నువ్వు చెబుతున్నది నేను వింటే అది అధర్మం అవుతుంది, ధర్మం తప్పినట్టు అవుతుంది, కాబట్టి వినట్లేదమ్మా అని నమస్కారం పెట్టి తల్లి మాట కూడా ధిక్కరించి అరణ్యవాసం వెళ్ళాడు. ఇక్కడ తల్లి మాట వినలేదు. రెండవసారి సీతమ్మ తల్లిని నిండు గర్భిణిగా ఉన్నప్పుడు అడవులకు పంపించేసిన తర్వాత రామభద్రుడు అశ్వమేధ యాగం చేయాల్సిన సమయం వచ్చినప్పుడు భార్య లేకుండా యాగం చేయడం కుదరదు, భార్య లేని వాళ్ళు యాగం చేయకూడదు, అనర్హులు అని శాస్త్రం చెప్తుంది. అంటే అప్పుడు తల్లి చెప్తుంది, రామచంద్ర హాయిగా రెండో వివాహం చేసుకోవచ్చు కదా అంటుంది. ఆ మాట చెల్లెలు కూడా చెప్తుంది. అప్పుడు రాముడు అంటాడు, అమ్మా ఆ మాట చెప్పొద్దు, రాముడు ఏకపత్ని వ్రతుడు, శోకమే రాని లోకమే పోని, ఏమైనా కానీ ప్రళయమే కానీ రాముడు ఏకపత్ని వ్రతుడు. అది కూడా ఆయన మొట్టమొదటే ఆ నియమాన్ని పెట్టుకున్నాడు. కాబట్టి నియమం తప్పితే నియమభంగం చేసిన వాడు అవుతాడు, ధర్మం తప్పిన వాడు అవుతాడు. కాబట్టి కుదరదు అన్నాడు. కాబట్టి రాముడు ధర్మాన్ని బేస్ చేసుకొని ధర్మాన్ని పట్టి ఆలోచిస్తూ తల్లిదండ్రులు చెప్పినా అది ధర్మ విరుద్ధమైనప్పుడు అమ్మ అది ధర్మ విరుద్ధం కాబట్టి నేను చెయ్యను అన్నాడు. ఇది కూడా భారతదేశంలో ఉన్న యువత, ముఖ్యంగా తల్లిదండ్రుల మీద మంచి ప్రేమ, అభిమానం, గౌరవం ఉన్నవాళ్ళు కొంతమంది ఉన్నారు. నా దృష్టికి కొంతమంది వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. మా వారు తల్లిదండ్రుల మాట విని నన్ను వదిలేశారు, తల్లిదండ్రుల మాటకి ఎదురు చెప్పరు, నా మీద ఆయనకి ప్రేమ ఉన్న తల్లిదండ్రులకు నా మీద సరైన అభిప్రాయం లేదు కాబట్టి నన్ను బాధ పెడుతూ ఉంటాడు అని కొంతమంది సోదరిమణులు నాకు చెప్పిన సందర్భాలు కొన్ని ఉన్నాయి. కాబట్టి అదొక సెంటిమెంట్గా భావించి తల్లిదండ్రులు ఏం చెప్తే అది వినాలి, వారు సుఖమే చూడాలి, వారి కోసం అవసరమైతే భార్యను బాధ పెట్టినా పర్లేదు, భార్యను వదిలేసినా పర్వాలేదు, తల్లిదండ్రులు మాత్రం బాధపడకూడదు అని కట్టుకున్న భార్య విషయంలో కఠినంగా ప్రవర్తిస్తూ వారిని బాధ పెడుతున్న కొంతమంది పుత్రరత్నాలు ఉన్నారు. వారికి రాముడు తల్లి మాట కూడా లెక్క చేయకుండా వెళ్ళాడు, ఉన్నాడు. అలాగే తండ్రి మాట విన్నాడు అంటే అది ధర్మసమ్మతం కాబట్టి విన్నాడు, కానీ అది ధర్మ విరుద్ధమైతే అది కూడా ఆయన వినేవాడు కాదు. కాబట్టి తల్లి చెప్పినా తండ్రి చెప్పినా ఎవరు చెప్పినా అది ధర్మమా కాదా అని శాస్త్రాల ప్రకారంగా ఆలోచించి అది ధర్మమైనప్పుడే దాన్ని ఆచ ఆచరించడానికి ప్రయత్నం చేయాలి తప్ప అధర్మాన్ని చెప్పినప్పుడు ఎంతమంది లేరండి వరకట్నం పూర్తిగా తీసుకురాలేదని చెప్పి తల్లిదండ్రులు బాధ పెడుతుంటే కొడుకులు కూడా దానికి సపోర్ట్ చేసిన వాళ్ళు, అది అధర్మం కదా. ఆమెను వదిలేసి రమ్మంటే వదిలేసి వచ్చిన వాళ్ళు, బాధ పెట్టమంటే బాధ పెట్టిన వాళ్ళు, ఇంకా చెప్పాలంటే కొంతమంది చంపిన వాళ్ళు కూడా ఉన్నారు వరకట్న బాధితులు.
దీంట్లో తల్లిదండ్రుల సెంటిమెంట్ ఉండి అమాయకంగా ఉన్న కొడుకులు కూడా ఉన్నారు. తల్లిదండ్రులు ఎదిరించలేని వారు, తల్లిదండ్రులు చెప్పింది వినాలి అని ఒక సెంటిమెంట్ పెట్టుకున్నవారు. అలాగే కాపురానికి వచ్చినటువంటి భార్య అన్ని విధాల మంచిదైనా తల్లిదండ్రుల యొక్క అహంకారం, వారి యొక్క స్వార్థబుద్ధి, వారి యొక్క దుర్గుణాల కారణంగా భార్య హింస పడుతుంటే దాన్ని కూడా సహిస్తూ చూస్తూ తల్లిదండ్రులకు ఎదురు చెప్పలేక భార్య బాధపడుతుంటే చూస్తూ ఉన్నటువంటి అమాయక కుమారరత్నాలు కూడా ఉన్నారు. వీరందరూ కూడా రామాయణాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకున్నప్పుడు, రామచంద్రుని అర్థం చేసుకున్నప్పుడు ఆయన తల్లిదండ్రుల మాట ధర్మబద్ధమైందన్నప్పుడే విన్నాడు తప్ప ధర్మ విరుద్ధమైన మాటలు వినలేదు. కాబట్టి ఈ రకంగా ఆలోచించినప్పుడు కుమారుల ప్రదే ప్లేస్లో ఉన్నవాళ్ళు ధర్మ విరుద్ధంగా ప్రవర్తించకుండా ధర్మబద్ధంగా ప్రవర్తిస్తారు. అప్పుడు తన కట్టుకున్న భార్యని కూడా వారు చూసుకోగలుగుతారు. తల్లిదండ్రులకు నచ్చ చెప్పుకోవాలి. అలాగని తల్లిదండ్రులని దండించమని శిక్షించమని కాదు. తల్లిదండ్రులు ఏం చెప్తే అది తల ఊపకుండా ఆ తల్లిదండ్రులకు ధర్మాధర్మాలను వివరించి నచ్చ చెప్పుకొని వారిని భార్యని ఇద్దరిని సమానంగా చూసే చాతుర్యాన్ని, సామర్థ్యాన్ని గృహ యజమాని సంపాదించుకుంటే కాపురాలు నిలబడతాయి, ధర్మాచరణ సాధ్యమవుతుంది, కుటుంబం బాగుంటుంది. ఒక కుటుంబ యజమానికి చాలా సామర్థ్యాలు ఉండాలండి. ఏదో గుడ్డిగా తల్లిదండ్రులు చెప్పినట్టు వినడమో లేదా భార్య చెప్పినట్టు వినడమో, కేవలం భార్య చెప్పినట్టు విన్నా అధర్మం చేసే అవకాశం ఉంటుంది, కేవలం తల్లిదండ్రులు చెప్పినట్టు విన్నా అధర్మం చేసినట్టుగా ఉంటుంది. కాబట్టి ముందు ధర్మాధర్మాలు తెలుసుకోవాలి. భార్య చెప్పింది ధర్మమా అధర్మమా అని విని ఆలోచించి దాని ప్రకారంగా నిర్ణయం చేసుకోవాలి. తల్లిదండ్రులు చెప్పినప్పుడు ధర్మమా అధర్మమా అనేది ఆచరించి దాని ప్రకారంగా నిర్ణయాలు చేసుకోవాలి. కనుక రామచంద్రుడు కూడా తల్లి మాట కాదన్నాడు. అది ధర్మ విరుద్ధమైనప్పుడు మాత్రమే. మిగతా అన్ని సమయాల్లో చక్కగా తల్లిదండ్రుల మాటలు రెస్పెక్ట్ చేశాడు, చెయ్యాలి. సాయిరామ్.